Narsanna Muchatlu బోనాల పండుగ శుభాకాంక్షలు.
జోగిపేట రజక సంఘం తరపు నుంచి జోగిపేట బోనాల పండుగ సందర్భంగా పోసానిపేట ఎల్లమ్మ గుడి దగ్గర యాటలతోని ఎల్లమ్మ దగ్గర పోయడం జరిగింది. జరగడంతో మేము అందరము కులస్తుల రజక సంఘం తరపు నుంచి ఇక్కడ వచ్చి వంటకాలు చేసుకొని అందరూ చిన్న పెద్ద తేడా లేకుండా అందరం కలిసిమెలిసి వంటలు చేసుకొని తినేసి మంచిగా సరదాలు సంతోషంతో పస్కా పండుగ అనేది జరుపుకుంటాము. ప్రతి సంవత్సరము జరుపుకోవడం జరుగుతుంది. అందుకని మాకు మా యొక్క చిట్టిబాబు అన్న గారు కొద్ది సహాయక సహకారాల హెల్పింగ్ చేయడంతో అందులో మేము కొన్ని వేసుకొని జరుపుకోవడం జరుగుతుంది. అందుకే తెలంగాణ పండుగ చాలా మన తెలంగాణలోనే ఘనంగా జరగడం, అతిగా పండుగ అంటే తెలంగాణ పండుగనే మొట్టమొదటి పండుగ మన తెలంగాణలోనే పండుగని అందరూ భావిస్తుంటారు. అందుకే జై ఎల్లమ్మ, జై జై. మా కోసం వచ్చిన నరసన్న ముచ్చట్ల గిట్ట మా తరపు నుంచి అందరికీ వందనాలు.
ప్రతిసారి మా బోనాల పండుగ కానీ, వినాయక చవితి కానీ, పీర్ల పండుగ కానీ, ఎల్లవెల్ల కానీ మేము అందరము కలిసిమెలిసి చేసుకుంటాము. ప్రతిసారి అన్న మాకు ఏదన్నా ఆయన సహాయం చేస్తాడు. చుట్టాలు బిట్టాలు అందరం కలిసి ఈ బోనాల పండుగ ఘనంగా చేసుకుంటాము. పాలు వేసుకొని అందరం పిల్ల పాపలతో అందరం మంచిగా తిని చేసి సుఖశాంతాలతో మంచిగా ఉంటాం.
నరసన్న ముచ్చట్లకు బోనాల పండుగ శుభాకాంక్షలు.
మాకు చిట్టిబాబు మాకు ప్రతి ఒక్క సాయం చేస్తుండు. చిన్న పెద్ద అందరినీ సర్దుకొని పోతుండు. మేము సర్దుకొని ఉంటున్నాం.
నమస్కారం నరసన్న.
ముచ్చట్లకు ఆషాఢ మాసం బోనాల సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మేము ప్రతి రజకులము ఎల్లమ్మ టెంపుల్కి వచ్చేసి అందరం ఇక్కడ యాటలు తీసుకొచ్చేసి మేము ప్రతి ఒక్కరం యాటలు కోసి నైవేద్యం పెట్టేసి అమ్మవారికి పురస్కరించుకొని పస్కా పండుగ అనేది చాలా సందర్భంగా మంచిగా జరుపుకుంటాము. అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి అందరి దగ్గర చుట్టాలు, బంధువులు, చెల్లెళ్ళు, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు అందరూ వచ్చేసి ఇక్కడ జరుపుకోవడం జరుగుతుంది. చాలా సంతోషకరంగా చాలా చాలా మంచిగా జరుపుకొని అందరం మంచిగా ఉంటాం. అన్నదమ్ముల లేక అందరం ఉంటాము. నమస్తే, Narsanna Muchatlu.